కొంచెం వెనక్కి జరగాలి.
కొద్దిగా వెనకాల చూడండి సార్, అందరు.
ఈరోజు నన్ను ఆదోనిలో వివిధ ఆఫీసుల్లో పనిచేసేటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ఆప్కాస్ అంటారు దాన్ని, అంటే వాళ్ళ ద్వారా వీళ్ళు నియమించబడ్డ వాళ్ళు. వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల మంది పనిచేస్తా ఉన్నారు. సుమారుగా తొంభై వేల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా ఆప్కాస్ నుంచి వీళ్ళు ఉద్యోగం పొందారు. వీళ్ళకున్న ఇదేమిటంటే, ఇంతకుముందు ఏజెన్సీలకు ఇచ్చేవాళ్ళు. ఏజెన్సీలకు ఇస్తే కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. ఏజెన్సీకి ఇస్తే సరైన టైంలో జీతం ఇవ్వకపోవడం, మాకు డబ్బులు పడితే మీకు జీతం ఇస్తామని చెప్పడం, దాంతో ఆరు నెలలు కొంతమంది సంవత్సరం. మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే నర్సింగ్ స్టాఫ్కి ఏడు నెలలు ఎనిమిది నెలలు జీతాలు లేవంటారు పాపం. ఎందుకంటే వాళ్ళు ఏజెన్సీల ద్వారా వచ్చిన వాళ్ళు. ప్రభుత్వం, గత ప్రభుత్వం మాకు డబ్బులు వేయలేదు కాబట్టి మేము ఎట్లే వేసేది అని అంటారు. ఇది ఇది ఒక సమస్య. రెండోది, వీళ్లకు వీళ్లకు భద్రత కావాలి కదా. ఈఎస్ఐ పిఎఫ్లు డబ్బులు కట్టకపోవడం వల్ల వీళ్ళ ఆరోగ్యం పాడైతే ఈఎస్ఐ పోలేరు, లేదా ప్రావిడెంట్ లేక ఫండ్ లేకపోవడం వల్ల రిటైర్మెంట్ అయిన తర్వాత ఎటువంటి బెనిఫిట్స్ రాకుండా పోతాయి. ఇది ఒక పెద్ద సమస్య ఉంది. సో కాబట్టి వీళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు, ఆప్కాస్ ద్వారా మమ్మల్ని ఏదైతే మీరు నియమించారో మమ్మల్ని కొనసాగించండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తొంభై వేల మంది, ఆదోనిలో ఎంతమంది ఉన్నారు?
సార్, మున్సిపల్ ఒక మున్సిపల్ డిపార్ట్మెంట్లోనే రెండు వందల యాభై మంది ఉన్నారు.
ఒక మున్సిపాలిటీలో రెండు వందల మంది ఉన్నారట. మిగతా డిపార్ట్మెంట్ అంతా కలిపి ఒక ఐదు వందల మంది ఉంటారు.
ఉన్నారు సార్, ఆరు వందల మంది పైన ఉన్నారు.
సుమారుగా సుమారుగా ఆదోనిలోనే ఒక ఆరు వందల మంది ఉద్యోగస్తులు ఆప్కాస్ ద్వారా వచ్చారు. వీళ్లకు భద్రత కల్పించండి, మాకు ఉద్యోగం పోతుందేమో లేకపోతే ఉద్యోగాన్ని తీసేస్తారనే వదంతులు వస్తా ఉన్నాయి, మీరు దయచేసి ప్రభుత్వానికి మాట్లాడండి అని చెప్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ఇంతకుముందు పంజాబ్ హర్యానా హైకోర్టులో వేసినటువంటి కోర్టు విషయాల్ని కూడా వీళ్ళు ప్రస్తావిస్తా ఉన్నారు. ఈ వంద మంది నా దగ్గరకు వచ్చారు. వీళ్ళందరినీ కూడా తప్పనిసరిగా ఉద్యోగ భద్రత కల్పించాల్సిన అవసరం. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడిప్పుడు చేరిన వాళ్ళు కాదు. కొంతమంది ఐదేళ్ళ నుంచి చేస్తున్నారు, కొంతమంది పదేళ్ళ నుంచి చేస్తున్నారు, కొంతమంది ఇరవై ఏళ్ళ నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తా ఉన్నారు. ఇరవై సంవత్సరాలు ఒక డిపార్ట్మెంట్లో పనిచేసిన తర్వాత ఈరోజు ఉద్యోగంలో తీసేస్తామంటే ఎలా, మా కుటుంబాలు ఏమవుతాయి, మా పరిస్థితులు ఏమిటి అని ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇంకో విచిత్రం ఏంటంటే, సమాన పని దినాలకు సమాన వేతనం ఉండదు వీళ్ళకి. అదే ఆఫీసులో గవర్నమెంట్ ఉద్యోగం చేసే వ్యక్తికి పదివేల రూపాయల జీతం వస్తే, అంతకంటే ఎక్కువగా కష్టపడే అవుట్ సోర్సింగ్ వ్యక్తికి కేవలం మూడు వేల రూపాయల జీతం వస్తుంది. ఇంత ఎంత వ్యత్యాసం అంటే, నేను పదివేలు మూడు వేలు అనేది ఉదాహరణకు మాత్రమే చెప్తా ఉన్నాను. అంటే సగం కంటే తక్కువ జీతం వీళ్ళకి వస్తుంది. ఏదో నామమాత్రపు జీతం ఇచ్చి ఎక్కువ పని చేయించుకునే పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని డిపార్ట్మెంట్లో, మున్సిపాలిటీలో ఉన్నారు, అట్లాగే హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, ఈఎస్ఐ హాస్పిటల్లో ఉన్నారు, ఐసిడిఎస్లో ఉన్నారు, అన్ని చోట్ల ఉన్నారు. కాబట్టి ఈ ఉద్యోగస్తుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనం ఉంది. తప్పనిసరిగా నేను అసెంబ్లీకి వెళ్తా ఉన్నాను. అసెంబ్లీకి వెళ్ళిన సందర్భంలో దీన్ని ముఖ్యమంత్రి గారితో ప్రస్తావిస్తాను. ఇక్కడ ఆదోనిలో ఉన్నటువంటి కార్మికుల లేదా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ అవుట్సోర్సింగ్ కార్మికులకు సంబంధించిన ఇబ్బందుల్ని ఆయన దృష్టికి తీసుకెళ్తాను. వీలైనంత వరకు వాటిల్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాను.
జీతం ఒకటి చాలా తక్కువగా ఉంది.
అసెంబ్లీ అసెంబ్లీలో ఇప్పటివరకు ఆదోని గురించి ఎవరు మాట్లాడలేదు సార్.
ఎవరు ఎవరు మాట్లాడారు?
మీరు మాట్లాడతారని చాలా నమ్మకంతో, మీ
చేస్తారు.
ధైర్యంతో ఉన్నాం సార్.
సార్, ఆదోని సమస్యలు అసెంబ్లీలో ఇంత ఎక్కడ పోలేదు సార్. మీకు వచ్చిన తర్వాతనే అసెంబ్లీ ఆదోని సమస్యలు అసెంబ్లీలో పోయినాయి. చాలా వరకు పనులు జరుగుతున్నాయి. మాకు చాలా సంతోషంగా ఉంది.
నేను నేను పోకముందే నేను పోకముందు నేను పోకముందే ఇప్పుడు మనం తీసుకున్న వీడియో సీఎంకి వెళ్ళిపోతుంది.
అదే ఉద్దేశంతో మీ దగ్గర వచ్చేసాం సార్. మమ్మల్ని కూడా కొద్దిగా కాపాడండి సార్.
అర్థమైందా? ఈ మధ్యాహ్నం కల్లా పంపించేస్తాను.
సార్, మా మా గ్రేడ్ ఏముందంటే సార్, మీరు ఎమ్మెల్యే సార్, మా ఆదోని ఎమ్మెల్యే సార్ అసెంబ్లీలో మాట్లాడితే పక్క నియోజకవర్గాలు కూడా మమ్మల్ని ఫోన్ చేసి చెప్తున్నాయి సార్, మీరు దయచేసి మీ సార్ దగ్గర పోండి, స్టేట్లో మొత్తం మాకు గుర్తింపు అనేది వస్తుంది ఆప్కోస్కు. మీ మీరున్న చోట అంత మంచి ఎమ్మెల్యే సార్ ఉన్నారు, మా గురించి మాట్లాడేట్లని ఏం
ప్రజల విషయం గురించి బాగా
ప్రతి ఒక్క
విషయం అన్నా
చర్చిస్తున్నారు.
ప్రతి ఒక్క అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వీళ్ళని చెప్తున్నారు సార్.
కూడా ఆదోని గురించి
దయచేసి మమ్మల్ని ఈ విషయం గురించి మాకు మాట్లాడి మాకు సహకరించండి సార్.
అంతే కదా. ఇప్పుడు ఇప్పుడు మీరు కూడా వీడియో తీసుకున్నావు కదా, మీరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా సర్క్యులేట్ చేయండి.
ఏం లేదు సార్, వచ్చే పదహారు వేల జీతంతో మళ్ళీ
చేస్తాను సార్.
మీ అసోసియేషన్లు ఉంటాయి కదా, సర్క్యులేట్ చేయండి.
చేస్తాను
ఈ ఇష్యూని నేను ఈరోజు అసెంబ్లీకి పంపించి ప్రశ్నలలో పెట్టమని చెప్తాను.
Sir sir
నేను అడిగే ప్రశ్నల్లో పెట్టమని చెప్తాను. దాంట్లో లాటరీ తీయాలా.
sir.
ఆ లాటరీలో ఒకసారి రా వస్తుంది, ఒకసారి రాదు. రాకపోతే నేను నేరుగా ప్రశ్నలో వచ్చిందనుకోండి, అసెంబ్లీలో నేరుగా మాట్లాడి చెప్పేస్తాను. క్లిక్ చేస్తే లాటరీలో రాలేదనుకో ఈ ప్రశ్న, అప్పుడు సీఎం గారి దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చి ఏం రాశారని మీకు అందరికీ కూడా ఫోటో పెడతాను. సరేనా?